దక్షిణ మధ్య రైల్వేలో ప్రతిరోజు వెయ్యికి పైగా రైళ్లు నిత్యం ప్రయాణిస్తూ ఉంటాయి. అందులో ప్రయాణికులు, సరుకు రవాణా రైళ్లు ఉంటాయి. ఇవి సమయానికి స్టేషన్కి, గమ్యస్థానానికి చేరుకోవడంలో ఆపరేషన్స్ విభాగం కీలకంగా పనిచేస్తోంది. రైల్వేలోని అన్ని విభాగాలను సమన్వయం చేసుకుంటూ రైళ్లను ఆపరేట్ చేసే విభాగమే ఆపరేషన్స్ విభాగం. దీనికి తొలి ప్రిన్సిపల్ చీఫ్ ఆపరేషన్స్ మేనేజర్గా పద్మజ ఇటీవలే బాధ్యతలు స్వీకరించారు. సవాల్తో కూడిన ఈ విభాగాన్ని సమర్థంగా నిర్వహిస్తున్న పద్మజతో ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా ETV ముఖాముఖి.
రైలెక్కిన ప్రయాణికుడు క్షేమంగా గమ్యస్థానం చేరడంలో ఆపరేషన్స్ పాత్ర చాలా కీలకమైంది. ఒక ముక్కలో చెప్పాలంటే ఏ రైలు ఎప్పుడు బయలుదేరాలి, ఏ రైలు ఎప్పుడు ఆపాలి అనేది నిర్ణయించాల్సింది ఆపరేషన్స్ వాళ్ళే. దక్షిణ మధ్య రైల్వేలో ప్రిన్సిపల్ చీఫ్ ఆపరేషన్స్ మేజర్ మేనేజర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు పద్మజ గారు. పురుషాధిక్యత కలిగినటువంటి ఈ విభాగంలో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ఇంతకీ ఇది ఎలా సాధ్యమైంది? ఆమెను అడిగి తెలుసుకుందాం. మేడం, మీకు ప్రపంచ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా ఎక్కువగా పురుషాధిక్యత కలిగినటువంటి ఈ విభాగంలో మీరు చాలా అద్భుతంగా రాణిస్తున్నారు.
thank you అండి.
అసలు మీకు ఇది ఎలా సాధ్యమైంది అసలు?
అది ఆపరేషన్స్ అంటూ it is not specific to any particular gender కదండి. ఆపరేషన్స్ అంటే అది బాగా చేయగలగాలి, దానికి రిక్వైర్డ్ టైం ఇవ్వగలగాలి, డెసిషన్స్ తీసుకోగలగాలి. సో ఆ యొక్క కండిషన్స్లో the administration has given me this opportunity to occupy this seat. And కానీ it is the first time ఒక లేడీ ఆఫీసర్కి సౌత్ సెంట్రల్ రైల్వేలో ఈ ఛాన్స్ ఇచ్చారు.
ఓకే, దక్షిణ మధ్య రైల్వేలో వెయ్యికి పైగా రైళ్లను మీరు ప్రతినిత్యం వస్తుంటాయి, వెళ్తుంటాయి. అందులో దాదాపు ఆరు వందల ముప్పైకి పైగా ప్యాసింజర్ ట్రైన్లు ఉన్నాయి, మూడు వందలకు పైగా గూడ్స్ ట్రైన్లు ఉన్నాయి. వాటిని సమయానికి చేర్చడంలో మీరు ఎట్లా సమన్వయం చేసుకుంటారు అధికారులతో?
అది యాక్చువల్లీ ఆపరేటింగ్ డిపార్ట్మెంట్లోని అది కాన్స్టెంట్గా మనము మానిటర్ చేస్తూ ఉండాలండి. అది ఫ్రేట్ ట్రైన్, గూడ్స్ ట్రైన్ అయి ఉండొచ్చు, మెయిల్ ఎక్స్ప్రెస్ అయి ఉండొచ్చు, ఎంఎంటీఎస్ అయి ఉండొచ్చు. వాటిని రోజు వీల్ have to monitor. వాళ్ళని అవి కరెక్ట్ టైంకి చేరుతున్నాయా, రన్నింగ్ సరిగ్గా ఉందా, మొబిలిటీ సిస్టంలో ఆ మొబిలిటీ ఉందా లేదా, దాన్ని ఏంటి వాటికి ఆటంకాలు అని రోజు మనము ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాన్ని మానిటర్ చేస్తూ ఉండాలి. ఆ యొక్క అబ్స్ట్రక్షన్స్ మనం తీస్తూ ఉండాలి and we have to get the system going అనమాట. కమింగ్ టు ప్యాసింజర్ ట్రైన్స్, అవి ఇంకా కొంచెం సెన్సిటివ్గా డీల్ చేయాలి. ఎందుకంటే దాంట్లో ట్రావెల్ చేసేది ప్యాసింజర్స్, that large నంబర్స్లో ఉంటారు. ఒక్కొక్క ట్రైన్లో twelve hundred fifteen hundred passengers travel చేస్తూ ఉంటారు కదా. మనం కూడా సెన్సిటివ్గా వాటిని డీల్ చేయాలి. Because మా ప్యాసింజర్స్ ట్రావెల్ చేస్తున్నారంటే there will be so many requirements. Watering అయి ఉండొచ్చు, దానికి టైంకి దాన్ని చేర్పిస్తుండ చేర్చాల్సి ఉంటుంది. ప్లస్ దానికి కేటరింగ్, దాని ఫుడ్ రిక్వైర్మెంట్స్ ఆఫ్ ప్యాసింజర్స్, ఇవన్నీ చూసుకుంటూ టైంకి అది నడిచేటట్టు అది చెయ్యాలి. అది మాత్రము డైలీ మనం మానిటర్ చేయాలి.
మీరు బాధ్యతలు చేపట్టిన తర్వాత విధి నిర్వహణలో భాగంగా ఏమన్నా సమస్యలు తలెత్తినాయా? వాటిని ఎట్లా మీరు అధిగమించారు అసలు?
యాక్చువల్లీ జాయిన్ అయిన టూ త్రీ డేస్కే ఒక మేజర్ యాక్సిడెంట్ అయిందండి రాఘవాపురంలో. అది యాక్చువల్లీ గూడ్స్ ట్రైన్ యాక్సిడెంటే, కానీ అక్కడ రాఘవాపురం దగ్గర త్రీ లైన్స్ ఉంటాయి. సో అది ఎట్లా అయిందంటే అన్ని లైన్లు బ్లాక్ అయ్యేటట్టు యాక్సిడెంట్ అయింది. సో దానివల్ల ఏమైందంటే ఇటు అటు అటువైపు northern part of the country నుంచి వచ్చే ట్రైన్స్, ఇక్కడ సౌత్ నుంచి వెళ్ళే ట్రైన్స్ అన్నీ ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. అది almost one and half days పట్టింది మాకు అది క్లియర్ చేయడానికి. అలాంటప్పుడు that was really a tough situation. ఎందుకంటే అట్ that time first మేము ప్రయారిటీ ప్యాసింజర్ ట్రైన్స్కి ఇస్తాం, ఎందుకంటే ప్రయాణికులు ఎక్కడెక్కడ ఉండిపోతారు. There will be so many issues like ట్రైన్స్లో కరెక్ట్గా ఆ పర్టికులర్ పాయింట్లో మనం ఎక్కువ టైం ఉంచేసామనుకోండి, సో అక్కడ దాంట్లో వాటర్ ఉండకపోతుండొచ్చు, కోచ్లోనే వాటరింగ్ ఉండకపోతుండొచ్చు, డ్రింకింగ్ వాటర్ ఉండకపోతుండొచ్చు, then food problem అయిపోతుంది. Then there are there will be a number of passengers who will be requiring medicines also. So taking all these into consideration, A train ఎక్కడ ఆపాలి, ఏ ట్రైన్ ఎక్కడ డైవర్ట్ చేయాలి, కొన్ని స్టార్ట్ అవ్వని ట్రైన్స్ ఎట్లా క్యాన్సిల్ చేయాలి, అవి as you said more than eight hundred trains మేము డీల్ చేస్తాము. సో ట్రైన్ బై ట్రైన్ అది చేయాల్సి వస్తూ ఉంటుంది. సో అది that was a real big challenge. And South Central Railway, me with my team, చాలా it's a laborious work అనమాట. చాలా టైం పడుతుంది, చాలా జాగ్రత్తగా కూడా చేయాలి. ఏదొకటి అక్కడ ఉన్న ట్రైన్సే కాకుండా రాబోయే ట్రైన్స్ గురించి కూడా మనము ప్లానింగ్ చేయగలగాలి. సో నార్త్ సౌత్ కారిడార్ కాబట్టి ఢిల్లీ నుంచి, త్రివేంద్రం నుంచి వచ్చే ట్రైన్స్ అన్నీ మనము ట్రంక్ లైన్ కాబట్టి that was really a big challenge it took.
ట్రంక్ లైన్.
And at the same time ఇప్పుడు మా ఫ్రేట్ ట్రైన్స్, గూడ్స్ ట్రైన్స్లో coal is the most important commodity. Power హౌసెస్కి coal అందాలి. That's also very national level important commodity which has to reach.
ప్రయాణికుల భద్రతే ఫస్ట్ ప్రియారిటీ అని ఉంటుంది ఎప్పుడు రైల్వే. సో ప్ర ప్రయాణికుల ఎస్ ప్రయాణికుల భద్రత కోసం మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు ఈ నిర్వహణలో భాగంగా?
Absolutely అండి, దాంట్లో డౌటే లేదు. మా రైల్వే పార్లెన్స్లో అది సేఫ్టీ ఇన్ ఆపరేషన్స్ అంటాం. సో దానికి రెగ్యులర్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ What we look at is మాకు we have a set of rules and regulations అండి. ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పక్కాగా అందరూ అన్ని డిపార్ట్మెంట్స్ ఫా ఫాలో అవుతే usually there is not much of a problem other than technical problems. ఈ human problems, human failures what we call, అవి they are based on following rules and regulations. So that is the slight weak point in the system, human intervention అనేది. సో అది జరగకుండా, హ్యూమన్ ఫెయిలియర్స్ జరగకుండా అవి మేము usually we have specific officers అనమాట. We are posting officers to look into those things. So in our entire team on South Central Railway, ప్రతి డివిజన్లో there will be one officer, not only specifically ఆ సేఫ్టీ చూడడానికి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా they will nominate officers. వాళ్ళు అది మానిటర్ చేస్తూ ఉంటారు. And at higher levels we have to keep reviewing అనమాట. ఏం జరిగింది, ఏమైంది, వాజ్ this avoidable, ఇట్లా నెక్స్ట్ జరగకుండా ఉండడానికి what we have to do, ఏమైనా సిస్టంలో ఏమన్నా ఇంప్రూవ్మెంట్స్ చేయాలా, సిస్టంలో ఏదైనా చిన్న ప్రాబ్లం ఉందా, లూప్ హోల్ ఉందా, ఇవన్నీ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉండాలి. So that we ensure that ఈ చిన్న చిన్న పెద్ద యాక్సిడెంట్సే కాకుండా ఈ చిన్న చిన్న ఫెయిలియర్స్ ఇవన్నీ లేకుండా ప్రయాణం సాఫీగా జరిగేటట్టు చేయాలి అని చెప్పి we have to be on the job regularly.
Okay, భారతీయ రైల్వేలో ముఖ్యంగా భారతీయ రైల్వే కావచ్చు, దక్షిణ మధ్య రైల్వే కావచ్చు, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ ఉన్నాయి మీ దగ్గర, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉంది. అయినప్పటికీ కూడా రైళ్లు ఆలస్యంగా నడుస్తున్నాయి అనే విమర్శలు ప్రయాణికుల నుంచి ఎప్పుడు వస్తుంటాయి. ఎందుకు ఈ ఆలస్యం అవుతుంది? దాన్ని ఎందుకు అధిగమించలేకపోతున్నారు?
అది ఫస్ట్ ప్రైమరీలీ కొంచెము ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకా బిల్డప్ చేసే అవసరం ఉందండి. Railways is already on the job. మీరు చూసే ఉండుంటారు, సో మెనీ చాలా వర్క్స్ కూడా జరుగుతున్నాయి. సో లార్జ్ స్కేల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి డెవలప్ అవుతుంది. కానీ ఆ డెవలప్మెంట్ అయ్యేటప్పుడు సర్టన్లీ ఆ యొక్క ఆ పోర్షన్ని కాస్త కొంచెము మేము దాన్ని బ్లాక్ అంటాము. అక్కడ ఆ పని ట్రైన్స్ నడపడం ఆపి అక్కడ వర్క్ చేసుకోవాలి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్కి. So that is also one of the major reason that ఇప్పుడు ట్రైన్స్ లేట్గా రన్ అవడం. ఎందుకంటే railways is in a mode of major infrastructure addition అన్నమాట. సో కొంత టైం పడుతుంది for this infrastructure to come into play. So దానికి కూడా it is these are the repercussions of that అనమాట. The trains are running slightly late.
Okay, చివరిగా అంటే అకస్మాత్తుగా రైళ్లు రద్దు కావడం కావచ్చు, లేదంటే అలాంటివి ప్రయాణికులకు చేరడం లేదు. సో అలాంటి కమ్యూనికేట్ కావడంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అండ్ ప్లాట్ఫామ్ చేంజ్ అవ్వడం అయ్యేందుకు కూడా ఇంతకుముందు మీరు ఈ మధ్యలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ కూడా చూసి ఉంటారు మహాకుంభమేళలో.
అవును.
సో ఇటువంటి ఇన్సిడెంట్లు జరగకుండా భవిష్యత్తులో ఏం ఎలాంటి చర్యలు తీసుకుంటారు మీరు?
ఇప్పుడు కమ్యూనికేషన్ టు the public అంటే టూ పోర్షన్స్ ఆఫ్ it అండి. ఆ, ఈ రిజర్వ్డ్ ప్యాసింజర్స్కి వాళ్ళు బుక్ చేసుకునేటప్పుడు మొబైల్ నంబర్స్ ఇస్తారండి. That is the most crucial thing. ఆ మొబైల్ నంబర్కే ఎస్ఎంఎస్ కానీ ఏదైనా అప్డేట్ కానీ వెళ్తుంది. సో అది మాత్రము పబ్లిక్ గమనించుకుని, టికెట్స్ రిజర్వ్డ్ ప్యాసింజర్స్ టికెట్లు బుక్ చేసుకునేటప్పుడు అది మాత్రం గమనించుకుని ఇవ్వాలి. ఆ ఆ మొబైల్ నంబర్కే లింక్ అయి ఉంటుంది. So that is one thing. Unreserved passengers అన్నారు, we have always we have taken the help of the press, we have taken the help of so media and our we're into social media also. Through that we're giving information. So that is the information part of it. And ఈ ప్లాట్ఫామ్స్ చేంజ్ మీరు అన్నారు కదా, that actually మా రూల్స్ ప్రకారం we're we try to avoid hundred percent last minute change in the platform అనేది we try to avoid. కానీ కొన్నిసార్లు due to certain technical problems and late running of trains etcetera it అది జరుగుతూ ఉండొచ్చు. At that time also we're trying our best. We have a local system at every station where they are making announcements. Announcements అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆల్ స్టేషన్స్లో కవర్ అయి ఉన్నాయి. So we will be making the announcements and our మా ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే మచ్ బిఫోర్ the train వచ్చే టైం కంటే much before we will have to make the announcement. ఎందుకంటే లాస్ట్ మినిట్ అనౌన్స్ చేస్తే there will be a lot of rush. F O B మీదే కాదు, ట్రాక్ మీద, that's a very dangerous part of it. Track మీద నుంచి వెళ్ళిపోయి ఆ ప్లాట్ఫామ్కి చేరుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. That is a very very dangerous scenario. So అట్లాంటివి అవాయిడ్ చేయడానికి our endeavour is always to give advance information to the public. And certain times if things are happening not according to these instructions, of course, we always uh, get to know those incidents. Nowadays, uh, there is a lot of uh, uh, monitoring of social media also by the railways to see what is happening, and via press and via your media, uh, we get to know and we immediately try to take action on it. That is one thing about railways, is that uh, that uh, feedback mechanism is very, very carefully monitored. And in spite of what people might be thinking, it is a very, uh, very, very intensely monitored అనమాట. జిఎం గారు, ఏజిఎం గారు దాకా కూడా వెళ్తుంది అది. It doesn't even stop with me. So వాళ్ళ లెవెల్లో కూడా మానిటరింగ్ అవుతుంది. అండ్ మేజర్ ఇన్సిడెంట్స్ అయితే తప్పకుండా జనరల్ మేనేజర్ గారి దాకా కూడా వెళ్తాయి. And so we immediately take corrective action and we have to somehow make sure that you know అది సేఫ్టీ ఎన్షూర్ అయ్యి ప్యాసింజర్స్కి లాస్ట్ మినిట్ ప్రాబ్లమ్స్ లేకుండా. సేఫ్టీయే కాదు అండి, చాలా with luggage and all it is చాలా కష్టం కదండి సామాన్లు తీసుకుని ఈ ప్లాట్ఫామ్ నుంచి ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళి, and they might be old people, young children, they will be huge families, so it will be a huge problem when uh, we do that. So our endeavour is to make sure that uh, such things do not happen.
Okay madam, thank you. ఇది మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా ప్రయాణికుల భద్రతే లక్ష్యంగా దక్షిణ మధ్య రైల్వే ముందుకెళ్తుందని చెప్తున్నారు.
Thank you very much.
ఇక రైళ్ల నిర్వహణలో మరింత సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ రైళ్లను సమయానికి గమ్యస్థానాలకు చేరుస్తున్నామని కూడా ప్రిన్సిపల్ చీఫ్ ఆపరేషనల్ మేనేజర్ పద్మజ గారు అంటున్నారు. కెమెరామెన్ చిరంజీవితో శ్రీనివాస్, ETV న్యూస్, హైదరాబాద్.